Hello friends, TEKPEDIA ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు యూట్యూబ్కి సంబంధించిన ఒక మంచి సెట్టింగ్ చూపిస్తాను. ఈ సెట్టింగ్ యూజ్ చేసి మీ యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ మరింత ఎఫిషియెంట్గా మార్చుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు ఎంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మంచి మంచి వీడియోస్ మీరు అందరికన్నా ముందే చూడొచ్చు. ఇక ఈ రోజు టాపిక్లోకి వెళ్తే, మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, యూట్యూబ్ అప్లికేషన్ ఓపెన్ అయ్యి ఉంది. ఇక్కడ మీరు కార్నర్లో మీ అకౌంట్ ఐకాన్ పైన క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్స్ పై క్లిక్ చేయండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కొంతకాలం ముందు యూట్యూబ్ ఆఫ్లైన్ అనే ఫీచర్ని లాంచ్ చేసింది. ఈ ఫీచర్ని యూజ్ చేసి మనం ఏ వీడియోనైనా వైఫై లేదా మొబైల్ డేటా మీద ఇంటర్నెట్ అవైలబుల్గా ఉన్నప్పుడు డౌన్లోడ్ చేసుకొని ఇంటర్నెట్ లేని సమయంలో ఆ వీడియోస్ని యూట్యూబ్లో చూసుకోవచ్చు. అలా ఆఫ్లైన్లో డౌన్లోడ్ చేయడం వల్ల మీ ఫోన్లో స్టోరేజ్ స్పేస్ చాలా ఎక్కువగా ఆక్యుపై అవుతుంది. దానివల్ల మీ ఫోన్ స్లో అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎక్కువ వీడియోస్ కూడా డౌన్లోడ్ చేసుకోలేరు. దానికి సంబంధించిన సెట్టింగ్ ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ చూస్తున్నారు కదా, వీడియో క్వాలిటీ. ఇక్కడ మనకి 4 ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ది మనకి ఆస్క్ ఈచ్ టైం, అంటే మీరు వీడియో ఆఫ్లైన్ డౌన్లోడ్ చేసినప్పుడు ప్రతిసారి కూడా యూట్యూబ్ ఏ క్వాలిటీలో డౌన్లోడ్ చేయాలి అని అడుగుతుంది అనమాట. లేదా ఈ కింద 3 ఆప్షన్స్లో మీరు ఏది సెలెక్ట్ చేస్తే దానికి తగ్గట్టుగా ప్రతిసారి వీడియో డౌన్లోడ్ అవుతుంది. ఇక సెకండ్ ఆప్షన్ చూసారు కదా, డౌన్లోడ్ ఓవర్ వైఫై ఓన్లీ. మీరు ఈ ఆప్షన్ ఆన్ చేసి ఉంచితే కనుక మీ ఫోన్ వైఫై కనెక్ట్ అయి ఉన్నప్పుడు మాత్రమే ఆఫ్లైన్ వీడియోస్ డౌన్లోడ్ అవుతాయి. ఇక థర్డ్ది, ఇది చాలా ఇంపార్టెంట్ సెట్టింగ్. ఈ సెట్టింగ్ జనరల్గా అన్ని ఫోన్స్లో ఆఫ్ చేసి ఉంటుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే, మనం ఆఫ్లైన్ వీడియో డౌన్లోడ్ చేసినప్పుడు ఫోన్ ఇంటర్నల్ స్టోరేజ్ స్పేస్లోకి ఆ ఆఫ్లైన్ వీడియో డౌన్లోడ్ అవుతుంది. అందువల్ల మనకు ఎక్కువ స్టోరేజ్ స్పేస్ అవైలబుల్గా ఉండదు. కానీ మీరు ఈ ఆప్షన్ ఎనేబుల్ చేస్తే మనం డౌన్లోడ్ చేసే ప్రతి యూట్యూబ్ వీడియో కూడా మన మెమరీ కార్డ్ అంటే SD కార్డులోకి డౌన్లోడ్ అవుతుంది. దానివల్ల మీరు చాలా ఎక్కువ వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే ఎక్కువ క్వాలిటీలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర 32 GB, 64 GB, 128 GB SD cards ఉంటే కనుక మీకు వైఫై లేదా మొబైల్ డేటా అవైలబుల్గా ఉన్నప్పుడు చాలా ఎక్కువ వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, హై క్వాలిటీలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలా డౌన్లోడ్ చేసుకున్న వీడియోస్ మీకు ఇంటర్నెట్ లేనప్పుడు చాలా ఎక్కువ టైం చూసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ సెట్టింగ్ యూజ్ చేసి మీరు మీ యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ని మరింత ఎఫిషియెంట్గా మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks a lot. Thanks for watching.